పాదయాత్ర చేసినా, పూలదండాలు పెట్టినా, ముఖాల మీద నడిచినా నీకు ఇంకొకసారి అధికారం రాదు, వచ్చే ఛాన్సే లేదు. ఆల్రెడీ pawan kalyan క్లియర్గా చెప్తా ఉన్నాడు, ఇంకో 20, 20, 30 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేస్తాం, హైదరాబాద్తో పాటు ఈక్వల్గా అభివృద్ధి చేసిన తర్వాతనే అప్పుడు ఆలోచిస్తాం, అప్పటి వరకు పొత్తు ఉంటుందని చెప్పి pawan kalyan క్లియర్గా చెప్పినాడు. సో జగన్మోహన్ రెడ్డి వ్యక్తులు మళ్ళీ అధికారంలోకి వస్తే ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంటుందో కూడా pawan kalyanకి, కూటమి ప్రభుత్వ నాయకులకు, అందరికీ ప్రజలకు కూడా తెలుసు. ఇట్లాంటి వ్యక్తులు రానియొద్దని ఒక మెయిన్ ఉద్దేశంతో pawan kalyan కూటమి ప్రభుత్వంతో ఉంటున్నాడు. నిజంగానే pawan kalyan కూడా అధికారమే కావాలనుకుంటూ ఒంటరిగా పోటీ చేసుకోవచ్చు. సో chandrababu naidu ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం అనేది కూడా లేదు. ఆయనకు అంతో ఇంతో సీట్లు వచ్చినా ఆయనకు ఎమ్మెల్యే అయినా ఉండగలుగుతాడు. కానీ నీలాంటి వ్యక్తులు, నీలాంటి క్రిమినల్స్, నీలాంటి రౌడీ రాజకీయాలు చేసే వ్యక్తులు ప్రజల మధ్యలో ఉండొద్దు, చాలా ప్రమాదం ఈ రాష్ట్రానికి. నిన్ను చూస్తే పెట్టుబడులు కూడా రావు ఈ ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతో నిన్ను రానివ్వకుండా ప్రయత్నం చేసినారు, ఓడగొట్టినారు, 11 సీట్లకే పరిమితం చేసినారు. సో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కాదు, కార్ల మీద పూలదండలు పెట్టినా నువ్వు అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు, ప్రజలు నమ్మే స్థితిలో లేరు. నీ ఎలివేషన్ డైలాగ్, నీ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం, ఆ ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీలు వర్కౌట్ కావు, ప్రజలు నమ్మే స్థితిలో లేరు. స్టార్టింగ్లో నమ్మినారు. ఇంకో వ్యక్తి మీద పదే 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 పర్సనల్ అటాక్ చేస్తే వీక్ అవుతారని చెప్పి గతంలో ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీ, ఆ స్ట్రాటజీ గురించి మాకు తెలుసు, సోషల్ మీడియా వర్కర్స్గా మాకు తెలుసు. సో అది నమ్మే స్థితిలో ప్రజలు లేరు. గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా అదే విధంగా సోషల్ మీడియాని హైప్ చేసి హైప్ చేసి హైప్ చేసి kcr సూర్యుడు వీరుడు అని చెప్పి చేసినారు. సో గత ఎలక్షన్లో ఎంత సోషల్ మీడియాలో ప్రచారం చేసినా, మంచి మంచి ఇన్ఫ్లుయెన్సర్లతోటి లక్షల లక్షలు ఇచ్చి ఇన్ఫ్లుయెన్సర్తో ప్రచారం చేయించుకున్నా కూడా ప్రజలు నమ్మలేదు. ప్రజలు చాలా తెలివైన వారు. ఎవరికి ఏ విధంగా ఓటేయాలి, ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు కూడా ప్రజలకు బాగా తెలుసు. సో ఇట్లాంటి లేఖీ పనులు సోషల్ మీడియా యాక్టివ్గా ఉండాలట. సోషల్ మీడియా అకౌంట్లో వైఎస్ఆర్సీపీ సంబంధించిన సోషల్ మీడియా అకౌంట్లు ఓపెన్ చేస్తే ఇక అసలు చచ్చిపోవాలనిపిస్తుంది. ఎంత వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారంటే మనుషుల మీద. అసలు ఒక ముఖ్యమంత్రి, ఒక ఎమ్మెల్యే, ఒక మనిషికి పశువుల కన్నా హీనంగా ట్రీట్ చేస్తారు. బూతులు, భయం వేస్తుంది. అట్లాంటి అకౌంట్లు మెయింటైన్ చేస్తూ ఉంటారు. బహిరంగంగా డబ్బులు ఇచ్చి దుబాయ్ లాంటి పెద్ద పెద్ద హోటళ్ళలో వీళ్ళకి ఆఫీసులు ఇచ్చి సోషల్ మీడియా అకౌంట్లు మెయింటైన్ చేపిస్తూ ఉంటారు. సో ఇట్లాంటి వ్యక్తుల మీద ప్రజలు జాగ్రత్తగా ఉంటారు, మళ్ళీ అధికారం ఇవ్వరు. నువ్వు ఎన్ని పాదయాత్రలు చేసినా వేస్ట్ జగన్మోహన్ రెడ్డి.